బిఎస్పీ సంపన్నమైనటువంటి రాష్ట్రం పార్టీ. ఎందుకొరకు అంటే ఈ దేశంలో 26% జనము మా జనము ఉన్నారు. అంబేద్కర్ యొక్క బెనిఫిట్ పొందిన జనం, బెనిఫిట్ పొందిన జనం ఒకరోజు కూలిస్తే చాలు, రిక్షోడు కానీ ఉద్యోగస్తులు కానీ, అట్లనే బాంషెప్ పెట్టినాం, పేబాక్ సొసైటీ కానీ బాంషెప్ కానీ ఈ పార్టీని నడిపించే జీవనాడిగా వాళ్ళే పనిచేస్తున్నారు. అందుకే అధికారంలోకి రాగలిగింది. ఇక్కడ కూడా పార్టీని మీరే ఇప్పుడు, ఎందుకొరకంటే చాలామంది మనకు ఎంప్లాయీస్ పార్టీని పోషిస్తున్నారు, నడిపిస్తున్నారు. మేమేమో కార్యకర్తలుగా పనిచేస్తున్నాం. ఎన్టీ రామారావు పెదవులాడిస్తాడు, నేపథ్యంగా ఉన్నాడు అసలు చెప్తాడు, తాను వీర శూర కర్ణ అంటాడు, వేరే ఉంటాడు, ఈడేమైనా గద తిప్పుతాడు అంతే. కాబట్టి మేమంతా గద తిప్పేటోళ్ళము, మీరంతా మమ్మల్ని నడిపించేటోళ్ళు. మీరు తప్పకుండా రావాలి, మీకు ఇంతకన్నా ఎక్కువ ఏం లేదు. ఒకసారి ఆ మాట గుర్తు చేద్దామని చెప్పిన. కాబట్టి బిఎస్పి ఏ జనమైతే ఓన్ చేసుకొని, ఏ జనమైతే, నేను కూడా హాస్టల్ ఉండే చదువుకుని 50 ఏళ్ళ కింద హాస్టల్ వచ్చినాయంటే, స్వతంత్రం వచ్చిన తర్వాత హాస్టల్ వచ్చిందంటే మీ అందరికీ తెలుసు. ఆ రకంగా వచ్చిన వాళ్ళంతా ఒక్కటైతే పవర్ మనకే వస్తుందని కాన్సెప్ట్ను కాన్షీరామ్ గారు చెప్పారు. వారు చెప్పారు కాబట్టి మీరంతా విజ్ఞులు, జ్ఞానవంతులు. మీరు దీనికి ఏ రకంగానైనా మీరు హాజరై వచ్చేటోళ్ళను ఆ మీటింగ్కి వచ్చేటట్టు చూడాలని కోరుతున్నాను.
జై భీమ్.
జై భీమ్.